Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు కంచి త్రిపుర సిల్క్స్లో కొత్త కలెక్షన్ వచ్చింది. ఆ శారీస్ అన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నాను. లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఫాలింగ్ లాగా ఆల్మోస్ట్ మన కస్టమర్స్ అందరికీ తెలుసు, Aishwarya Silks కస్టమర్స్ అందరికీ కంచి త్రిపుర క్వాలిటీ ఎలా ఉంటుంది అనేసి. బార్డర్ వచ్చేసి మనకి డిజైనర్ బార్డర్ లాగా ఫస్ట్లో మనకు ఒక టూ ఇంచెస్ జరీ బార్డర్ ఉంది బాటంలో. ఈ పైన అంతా మనకి రామా గ్రీన్ కలర్లో చక్కగా వీవింగ్లో ఈ డిజైన్ అంతా ఉంది. చిన్న చిన్న పికాక్ డిజైన్ ఉంది. పైన ఇది అల్లనేరేడు పండు కలర్ అంటాం, లేదంటే వైలెట్ పర్పుల్ అంటాం కదా, అలాంటి కలర్లో చక్కగా అక్కడక్కడ మనకి జరీ బూటా ఉంది. షోల్డర్ బార్డర్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ జరీ బార్డర్ వరకు ఉంటుంది. ఈ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి రామా గ్రీన్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి జరీ వీవింగ్ తోటి పళ్ళు ఉంటుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి sixteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. కాబట్టి మీరు Kanchi Tripura silks pure handloom sarees light వెయిట్గా కూడా ఉంటాయి. అసలు చాలామందికి కట్టుకుంటే వెయిట్ ఉంటాయి ఆలోచన ఉన్న వాళ్ళు ఈ శారీస్ డెఫినెట్గా ట్రై చేయండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. మీకు అసలు ఎంతసేపు కట్టుకున్నా కూడా ఇలాగా కంఫర్టబుల్గా ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా ఈ శారీస్ని నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. ఈ కలర్ని కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ ద్వారా శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకి dark maroon and snuff mix అయ్యి కలనేతలో డిఫరెంట్గా ఉంది మిడిల్ కలర్. ఈ బార్డర్ వచ్చేసి పికాక్ గ్రీన్ అంటాం కదా, అలాంటి కలర్లో ఉందన్నమాట. డిజైనర్ కలెక్షన్ యాక్చువల్గా కంచి త్రిపుర అంటే చాలా బాగుంది. ప్యూర్ జరీ క్వాలిటీలో వీవింగ్, డబల్ వీవింగ్ లో ఉంటుంది శారీ అంతా కూడా. చాలా చక్కగా లైట్ వెయిట్ గా కూడా ఉంటుందండి ఈ శారీ. షోల్డర్ బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ ఏం లేదు, అవుట్ లైన్ ఇలాగ మనకి మీనా లాగా, అంటే ఈ పికాక్ గ్రీన్ ఏదైతే ఉందో కలర్ అలాగా కనిపించేలా కాంట్రాస్ట్ లో మనకి బార్డర్ ఇచ్చారు, షోల్డర్ బార్డర్. పళ్ళు వచ్చేసి మనకి ఈ మెరూన్ కలర్ కి పికాక్ గ్రీన్ అయితే అద్దిరిపోయింది ఈ విధంగా. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీస్లో బ్లౌజులన్నీ మనకి ప్లెయిన్లోనే ఉంటాయి. ఏదైనా చిన్నగా వర్క్ చేయించుకుంటే ఈ శారీస్ చాలా అందంగా ఉండడమే కాకుండా లైట్ వెయిట్గా ఉంటాయి. మెయిన్ అంటే కొంచెం గ్రాండ్గా కట్టుకొని అలాగా ఆఫీస్ లాగా వెళ్ళాలనే వాళ్ళకి కూడా ఈ శారీస్ బాగుంటాయి. అంత లైట్ వెయిట్గా ఉంటాయి అనమాట ఈ శారీ. అసలు నలగదు, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి sixteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మనం ఫ్లాట్ డిస్కౌంట్ చేస్తున్నాం మన స్టోర్లో, గుర్తుపెట్టుకోండి. అన్ని శారీస్ మీద కూడా మనము ఫిఫ్టీ పర్సెంట్ అనేది చేస్తున్నాం కాబట్టి ఈ శారీస్ కూడా మీకు దాదాపు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఈ శారీస్ అన్నీ వస్తాయి. కాబట్టి లేట్ చేయకండి, ఈ కలెక్షన్ని మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా డార్క్ సంపంగి పువ్వు రంగు అనొచ్చు, లేకుంటే మస్టర్డ్ ఎల్లో అంటాం కదా, అలాంటి కలర్ అనమాట. ఈ కలర్ మీద కాంట్రాస్ట్ వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్లో ఇచ్చారు. ఫస్ట్ మనకు ఒక త్రీ ఇంచెస్ జరీ బార్డర్తో పాటు పైన చూడండి పికాక్ డిజైన్ ఉంది ఇలా. ఈ పైన చక్కగా మనకి టెంపుల్ ఇచ్చారు. మిడిల్ అంతా కూడా ఈ కలర్ మీద మస్టర్డ్ ఎల్లో మీద చక్కగా చిన్న చిన్న జరీ బూట ఓవరాల్ శారీ మొత్తం ఉన్నాయండి దగ్గర దగ్గరగా ఇలా. కలర్ అయితే అద్దరిపోయింది, సోబర్ లుక్ అంటాం కదా అలా ఉందన్నమాట. జరీ బార్డర్, షోల్డర్ బార్డర్ వచ్చేసి మనకి ఒక త్రీ ఇంచెస్ జరీ బార్డర్ వరకు ఇచ్చారు. అదేవిధంగా కాంట్రాస్ట్ లో మనకి వీవింగ్ పళ్ళు ఇలా ఉంటుంది.
చక్కగా హ్యాండ్లూమ్ అని తెలియడం కోసం మీకు టాజిల్స్ చూడండి, చక్కగా ముళ్ళు వేసేసి ఉన్నాయి రెడీగా అవుట్లైన్ అంతా. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. మనము హ్యాండ్ వర్క్ అని మిషన్ ఎంబ్రాయిడరీ కానీ చేయించుకుంటే చాలా అందంగా ఉండడమే కాదు, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది, కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా కూడా ఉండే శారీస్ అనమాట ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ కలర్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మజంటా పింక్ కలర్లో ఉందండి బాడీ కలర్. ఈ బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేసి చక్కగా ఆనంద బ్లూ అంటాం కదా, అలాంటి బ్లూ కలర్లో ఉంది ఇది. చాలా మంచి కాంబినేషను. ఈ బార్డర్ కూడా మనకు ఫస్ట్ జరీ బార్డర్ ఉంది, పైన ఈ మనకి ఈ కలర్ మీద వీవింగ్ జరీ తోటి చక్కని డిజైన్ అయితే ఉంది, క్రీపర్ లాగా చాలా అందంగా బాగుందన్నమాట. డిజైనర్ బార్డర్ లాగా ఇచ్చారు. షోల్డర్ బార్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లోనే జరీ బార్డర్తో పాటు కాంట్రాస్ట్ ఇచ్చారు చక్కగా. ఇందులో వీవింగ్ వచ్చేసి మనకి పళ్ళు చక్కగా కాంట్రాస్ట్లోనే వీవింగ్ పళ్ళు ఉంటుంది, మీటర్ పళ్ళు వరకు ఉంటుంది. అదే కలర్లో మనకి బ్లౌజ్ ఇలాగా ప్లెయిన్ అండ్ బార్డర్ తోటి చక్కగా బ్లౌజ్ కూడా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి sixteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది. ఇలాంటి కలెక్షన్ మాత్రం అసలు మిస్ అవ్వకండి, ఎందుకంటే మీరు చూస్తున్నారు ఎంత షైనీగా ఉందని, కానీ లైట్ వెయిట్గా ఇలా ఫాల్ అవుతుంది శారీ, అంత చక్కగా ఉంది. ఇలా చూసారు కదా, అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఈ వీడియోని కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్లో ఉందండి. ఇది డబుల్ షేడ్ ఉండడం వల్ల షైనింగ్ అయితే అద్దిరిపోయింది, అసలు చాలా అందంగా ఉంది. మిడిల్ కలర్ బార్డర్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ ఉంది, వైలెట్ పర్పుల్ అంటాం కదా, అలాంటి వైలెట్ కలర్లో మనకి కాంట్రాస్ట్లో మనకి బార్డర్ ఇచ్చారు. ఈ బార్డర్ కూడా ఫస్ట్ జరీ బార్డర్ ఒక టూ ఇంచెస్ ఉంది, పైన పికాక్ డిజైన్ అయితే అద్దిరిపోయింది. పికాక్ గ్రీన్ కి చక్కని పికాక్ డిజైన్ తోటి బార్డర్ ఎంత అందంగా ఉందో చూడండి. షోల్డర్ బార్డర్ వచ్చేసి మనకి సింపుల్ గా జరీ బార్డర్ ఇచ్చారు ఇలాగా. కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఈ శారీస్ అన్ని కూడా మనకు sixteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మీరు అస్సలు మర్చిపోకండి. రాలేకపోతున్నాము, ఇంకా కొద్ది రోజులు ఎక్స్టెన్షన్ చేయండి, మేము చాలా దూరం నుంచి వస్తున్నామని చెప్పి అడిగారు కాబట్టి మనము ఇలా ఈ ఆఫర్ అనేది కంటిన్యూ చేస్తున్నాము. డెఫినెట్గా మీరు కూడా గుర్తుపెట్టుకొని ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. రాలేని వాళ్ళు కొంచెం ఓపిక్గా చక్కగా నచ్చిన శారీని ఇలాగా ఈ వీడియో ద్వారా కానీ వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ వీడియోలో చూసి చక్కగా బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా కాపర్ కలర్ అండి. ఇది అంటే రాగి ఏ కలర్లో ఉంటుందో శారీ కలర్ అలా ఉంది, చాలా కొత్తగా ఉంది కలర్ కూడా. ఈ మధ్య ఫ్యాషన్ అయింది, ఇన్స్టాలో కూడా చూస్తున్నాం ఈ కలర్ని. కాంబినేషన్ మాత్రం గ్రీన్ అద్దరిపోయిందండి ఈ శారీకి, చాలా బాగుంది. గ్రీన్ కలర్ మీద ఈ గోల్డ్ వీవింగ్ జరీ అయితే చాలా అందంగా ఉంది, లైట్ వెయిట్గా ఉందండి. మెయిన్ ఎంత హాయిగా ఉంటుందో మీరు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ మిడిల్ అంతా ఈ కలర్ మీద గోల్డ్ జరీ బూటా ఉంది. ఈ ఎడ్జ్లో షోల్డర్ బార్డర్ అయితే ఎంత చక్కగా సింపుల్గా ఇచ్చారంటే గ్రీన్ కలర్ తోటి పైపింగ్ లాగా ఉంది, చాలా అందంగా కొత్తగా ఉంటుంది మీకు. ఈ పళ్ళు కూడా గ్రీన్ కలర్లోనే వీవింగ్ ఉండడం వల్ల మనకి కొత్త లుక్ తోటి శారీ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి sixteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. లేట్ చేయకండి, ఈ డిఫరెంట్ కాంబినేషన్ ఉన్న శారీని అయితే మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చేసి జామున్ పింక్ కలర్లో మనకు శారీ ఉందండి. బ్లూ కలర్లో వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి బార్డర్ ఇచ్చారు ఈ విధంగా. పళ్ళు వచ్చేసి ఇలా. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ ఉంది. ఓవరాల్ లుక్ వచ్చేసి మనకు శారీ ఈ విధంగా ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి sixteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఈ వీడియోలో చూపించిన ఈ శారీస్ అన్నీ కూడా ఒకే ప్రైస్లో ఉన్నాయి. డిస్కౌంట్ వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి కొత్త కలెక్షన్ మీద మనం ఆఫర్ ఇస్తున్నాము. మీకు తెలుసు, చాలా వరకు మనం అన్నీ ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. పాత వాటి మీద కాదు మనం ఇస్తున్నది, కొత్త కలెక్షన్ తీసుకొచ్చి మరి ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాము. మీరు అందరూ దృష్టిలో పెట్టుకోండి. అకేషన్స్ ఉంటే లేట్ చేయకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అస్సలు మిస్ అవ్వకూడదని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.